ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి జూన్ 4 వెన్నుపోటు దినం, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ధర్నా చేశాడు నిన్న. ఏంటి నిజంగా చంద్రబాబు వెన్నుపోటు పొడిచాడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను? కానీ
ఎన్ని పోటు పడవడం నాకు తెలిసిన కాడ. నాది ఆ పార్టీ, నేనంటే నమ్మరు, నాది ఆ పార్టీ. ఎన్ని పోటు పొడిచే అంత పనే ఉంది? ఎన్ని పోటు పొడిచే అంత పని లేదు. పడవడం, ఎన్ని పోటు పడవడం ఎట్ట పడుతాడు? ఆయన పనిని బట్టి చేశారు, దిగారు. ఆయన అన్నాడు, ఇప్పుడు మొదలుకొని నేను వాగ్దానం ఇచ్చాను, 4000 పెన్షన్ ఇస్తా, నేను గెలిస్తే అయితే ఈ 4 నెలలకి కూడా ఇచ్చేస్తానని ఇచ్చేసాడుగా.
అవును ఇచ్చాడు.
పెన్షన్ ఇచ్చాడు ముసలోళ్ళకి, కోటా బియ్యం ఇచ్చాడు, ఉపాధి పని ఉంది. ఈ కాలువలో రైతులకి కాలువలు దొరుకుతున్నాడు. ఇప్పుడు ఈయన గెలితే కన్నా, ఇప్పుడు ఎవడు గెలిచినా మనకు పోలవరం ప్రాజెక్ట్ కావాలి కదా నాన్న.
కావాలి కదా మరి.
ఆడు తినేసాడు అంటాడండి, రూపాయి తినకుండా ఎవడు చేస్తాడు? తింటే తింటాడు. అక్కడ పోలవరం కట్టి, పోలవరం అంటే చిన్నదా? ఇప్పుడు ఒక్కొక్కో మనతో ఒకడు ఇగురు కూర కావాలంటే ఒకడు సారు కావాలంటాడు. ఆయన పిచ్చది ఎవరిది గెలవనే గెలపని. పోలవరం అక్కడ కట్టాలి ప్రాజెక్టు, కాలువలు బాగు చేయాలి, ఇక్కడ రాజధాని కట్టాలి. ఈ రెండు తక్కువ సందర్భమా? ఆ మూడు చేస్తే చాలు మనకి.
చంద్రబాబు నాయుడు పథకాలు ఇస్తాడంటావు, నమ్మకం ఉందా?
ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడంటే ఈయన చేసింది ఏంటిది? పిల్లలకి ఒక 1000 మందికి 2000 కాడికి ఇచ్చాడు అనుకో, అన్ని కలిపి 1 కోటి రూపాయలు అవుతాయి. రాజధానిని పోలవరం ఈ కాలాలు దొరుకుతున్నాడు తక్కువది ఇది. ఇప్పుడు నువ్వు ఉండవు, ఇప్పుడు ఈ పని చేసుకున్నావు, నీకు రూపాయి వస్తావు వచ్చావు, నీకు ఖాళీగా ఉండే రోడ్లను తిరిగి నెలకు 5000 ఇస్తానంటే నువ్వు పని చేస్తావా?
అంతేగా మరి, ఏ పని చేద్దాం,
దొంగ అయిపోతా, పిల్లం పేద బతికి.
అంతేగా మరి.
అందుకని చేసంటే నీకేదో ఎంతనా నీకు రూపాయి ఇచ్చి మాలని ముసలోళ్ళకి 10 రూపాయలు ఇచ్చి ఇందులో పావలా అందులో పావలం ఇచ్చి ప్రాజెక్ట్ కట్టాలి, పోలవరం కట్టాలి. అవునా?
అవును
అసలు ఎన్నొద్దు ఆ రెండు మనకు కావాలొద్దా?
కావాలి.
ఎన్నొద్దు, ఎవడు చెప్పొద్దు. చంద్రబాబు కొడుకు తింటా కదా, పోలవరం నీళ్ళు ఆయన కావాలా? అది ఎదరు భవిష్యత్తు కొడతారు. పిల్ల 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 తరాలు చంద్రబాబు చేశాడు అని అంటారు అంతే. గట్టిగా సరే చంద్రబాబు గారు చేశారు ఆయన అంటారు. అటుగా ఇప్పుడు జగన్ గారు ఉండరు, ఇళ్ళ స్థలాలు ఇచ్చారు. మొన్నటిదా మాకు ఇల్లు లేవు అజోగతి పాలయం, మాకు ఆయన ఈ మట్టే ఏదో సెంటో సెంటున్నర ఇచ్చాడు, ఏదో ఇల్లు వేసుకున్నా ఆయన అంటారు. ఆయన అన్నా ఈయన అన్నా ఆయన తలమేం కొనలేదు, ఉచితంగా ఫారం మొక్కలు కొన్న తలాలు ఎడగొట్టి ఇచ్చాడు. ఆయన చేసింది అది. తాతకాలుగా పనిలే, లోన్లేని ఈయన. కానీ ఈయన చేసేది ఏంటంటే తాతకాని పని చేయడు, మనం చెప్పినా అన్నాడు.
సరే అలా అందరూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇలా కలయిక ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ తక్కువ చేసాడు అక్కడ, ఎక్కడ ఆ ఊరు
పిఠాపురం.
తక్కువ చేశాడు అన్నానా? ఏ లంచ్ ఎవరికి చేస్తాడు చెప్పు? నేను అన్నాను కదా, ఎవడు చేస్తాడు? నేను తిడుతున్నాను కదా, ఎవడు చేస్తాడు? ఇంట్లో సొమ్ము తీసి పెళ్ళాన్ని చెప్పుకోవాలా, పిల్లలు చెప్పుకోవాలా, అన్నదమ్ములు చెప్పుకోవాలా, చిరంజీవి గారు చెప్పుకోవాలి, ఇవన్నీ కాదు. నేను చేయాలనుకుంటే కోట్లు బాధపడతాను ఇక్కడ అని ఆరుగురు పిల్లలు ముగ్గురు పిల్లలు ఎవరు ఇప్పుడు అసలు నీ పిల్ల వందలేదు, నాకు అవసరమా?
అవును.
నువ్వు వచ్చావు, నేను మాట్లాడాను, నాకు తెలిసింది మాట్లాడుతున్నాను అంతే. జగన్ గారు నేనేమంటలే, వాళ్ళు ఏమంటలే, అది మీరేదో సంప్రదించారు, సమాధానం చెప్తాను అంతే.
ఓకే బాబు మరి.
బాగా చెప్పావు. ఉంటా మరి.
అంతే. అసలు ఈయన చేసేది పిల్లపిల్ల తరాలు ఉంటుంది నానా.
సరే సరే, ఓకే ఓకే బాబాయ్.
పిల్లపిల్ల తరాలు ఉంటుంది. అప్పుడు ఆయన రాజశేఖర రెడ్డి గారు నెంబర్ 1 చేసేటప్పుడు అయితే జరిగింది ఏంటంటే, నేను 4 పథకాలు అన్న ఎక్కుతాను, బ్యాంకులు ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు కానించి రద్దు అన్నాడు, పెన్షన్ 200 అన్నాడు. తర్వాత.